ఓన్లీ పార్టీలో జాయిన్ పార్టీ కండువా కప్పుకోవడానికి ఇన్ని ఇబ్బందులు తలెత్తావని మీరు ఎప్పుడైనా ఊహించారా?
ఇబ్బందులు అనుకోను, ఆ మార్గంలో ఉండే కఠినత్వం అట్లా ఉంటుంది. సరళమైన దారి ఏది కూడా రెడ్ కార్పెట్ కంపెనీ ఎవరు కూడా రమ్మన్నారు. అందులో ఒక ఎమినెంట్ పర్సనాలిటీ ఒక పార్టీ నుండి ఒక పార్టీకి వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అనేక సందర్భాల్లో అనేక మంది మారినప్పుడు ఎన్నప్పుడు ఇట్లాంటివి జరుగుతుంటాయి. కానీ అన్కండిషనల్ అనడంలో అర్థమైంది అంటే పార్టీ నా సర్వీసెస్ పార్టీ కోసం వాడుకుంటారా, ప్రభుత్వంలో ఉండడానికి కోసం వాడుకుంటారా, రేపు నామినేటెడ్ ఏమన్నా ఇస్తారా, లేకపోతే ఓన్లీ పార్టీ కోసం పనిచేయమని చెప్పేసి గాంధీ భవన్లో కూర్చుండబెడతారా. బట్ ఈ ప్రభుత్వ విధానాలు నచ్చినాయి కాబట్టి మళ్ళీ అప్పుడేమో తెచ్చుకున్న తెలంగాణను తెచ్చుకున్న టీఆర్ఎస్లో పనిచేస్తే, ఇప్పుడు ఇచ్చిన తెలంగాణ కోసం రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి, తర్వాత రేవంత్ను ఇక్కడ గట్టి బలపరచాలి. ఎందుకోసం అంటే తెలంగాణలో మాదిగల ప్రాతినిధ్యము కాంగ్రెస్ పార్టీలో యాక్సిడెంటల్లీ are incidentally అనుకోకుండానే అది జరిగిపోయింది.
జరిగిపోయింది.
అట్లాంటి పెద్దవాళ్ళు లేరు. ఇప్పుడు అందరూ కూడా బట్టి ఉన్నాడంటే మాల దాసరి, తర్వాత ప్రసాద్ కుమార్ మాల, తర్వాత మోచి మా రాజనరసింహ గారు.
అవును. అవును.
సో మాదిగ ప్రాతినిధ్యం నా తర్వాత ఇంకెవరికి రాలే మళ్ళీ.
ఓకే.
సో నేనున్న జనవరి వరకు అంటే 7 నెలలు ఉన్నప్పుడు నేను మాదిగ ప్రతినిధిని, తర్వాత కడియం శ్రేణి బైండ్ల, తర్వాత కొప్పులీశ్వరు మాల, మాదిగ ఉపకులం, బైండ్ల కులమే.
బైండ్ల అంటే అన్న బైండ్ల అంటే ఓకే.
అంటే ఉపకులాలున్నా ఏదున్నా కూడా బీసీలో ఇన్ని కులాలు ఉన్నాయి, ఎవరి కులం వాళ్ళదే కదా, వాళ్ళ పిల్లని మాకేరు, మా పిల్లని వాళ్ళకి చేసుకోరు, అంత అయిపోయింది, there is the matter.
ఎస్ ఎస్ అవును అవును అవును. ఓకే ఓకే okay.
తర్వాత నా తర్వాత కొప్పుల ఈశ్వర్ వచ్చిండు, ఆయన మాల. ఇప్పుడు మళ్ళీ పెద్దలు దామోదర్ రాజనరసింహ వచ్చిండు, మోచి.
నరసింహ
అంటే మాదిగ ప్యూర్ హైయెస్ట్ పాపులేషన్ ఉన్న మాదిగకు నేను ఒక్కనే ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఇప్పుడు నా బాధ్యత కూడా ఉన్నది, అంటే మాలలు ఎక్కువగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో మాదిగలకు అవకాశం ఇవ్వాలి. తెలంగాణలో ఎక్కువ ఉన్నారు, రేపు ఇందిరమ్మ రాజ్యం అనే పేరు మీద బాగుపడవలసిన అవసరం ఉన్నది. సో అందులో ఉన్నప్పుడు అనుకున్నది ఏది కూడా దళితులకు చెందలేదు కాబట్టి సో మళ్ళీ కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం వస్తేనే చెందుద్దని చెప్పేసి తప్పకుండా మాదిగలకు ప్రాతినిధ్యం కోసం కూడా కొట్లాడవలసిన అవసరం ఉంది.
అన్న ఒకటి, డాక్టర్ రాజయ్య బర్తరాఫ్ అయిన సందర్భాల్లో కావచ్చు, లేకుంటే కొంతమంది చిలిపి చేష్టలు మహిళలకు సంబంధించింది కావచ్చు, మీరు కుటుంబ ఫ్యామిలీ అందరూ ఒకసారి కూర్చున్న సందర్భంలో ఇలాంటి సబ్జెక్టు టాపిక్ వచ్చినప్పుడు కుటుంబానికి సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, కోడలు కావచ్చు, ఎట్లా ఏమనుకుంటుంటారు?
రాజకీయాలకు పోవద్దు, రాజకీయాలకు పోతే ఇలాంటి బురదనే చల్లుతుంటారు. వెధవలు ఇష్టం ఉన్నట్టు హెడ్డింగ్స్ పెడతారు. వెధవలు అంటున్నా, హెడ్డింగ్ పెట్టే వెధవలు ఎంత గలీజు అంటే అక్కడ జరిగేది ఒకటైతే ఒకటి. ఆరో తరగతి చదివే పాప అన్నం తినిపిస్తే దానికో హెడ్డింగ్ పెట్టేస్తారు. ఒక ఎంపీపీ చీరే ఏమంటారు దీప ప్రజ్వలన చేస్తూ ఉంటే జ్యోతిరావు పూలే కార్యక్రమంలో కొంగు పడుతుంటే చూస్తూ ఉండాలి కావచ్చు.
అవును. అవును.
సడన్గా సర్పంచ్ నేను ఇద్దరం కలిసి ఆ కొంగుని ఇట్లా పక్కకు అంటాం, అదొక దానికి రాస్తారు. స్వీట్ తినిపిస్తా అంటే ఎంత చిల్లర దాన్ని ఎంత పెద్దగా చేసే క్రమం చేస్తున్నది అనేది మీకే అర్థమవుతుంది. అనేక మంది అనేక సినిమాలలో హీరోలు ఉంటారు, చిలక కొట్టుడు కొడితే అని పాటపాడే హీరోలు ముఖ్యమంత్రులు, ముచ్చట చెప్తా ఉన్నాను.
అవును.
అంటే చిరంజీవి కావచ్చు, ఎన్టీ రామారావు కావచ్చు, సినిమాలలో ఎన్ని రకాలుగా చేస్తుంటారు.
కుటుంబ
ఇక్కడ అలాంటిది ఇప్పుడు కుటుంబం అయినా ఏదైనా కూడా వాళ్ళందరి ఇష్టంతో రాజకీయాలకు పోయినప్పుడు ఇవన్నీ భరిస్తాం ముందే తెలుసు.
అదే కుటుంబ ప్రోద్బలం లేనిదే రాజకీయాల్లో సక్సెస్ కావడం కష్టం. కానీ మీ కుటుంబ సభ్యులు రాజకీయాలకు వద్దంటున్నారు.
అస్సలే ఎన్నడూ కూడా లేదు, ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అట్లాంటిది అసలు లేదు. నా ఇద్దరు కొడుకులు కూడా ఇలాంటి ఇష్యూస్ అలాంటి ఇష్యూస్ ఉండవు.
ఇలాంటి ఇష్యూలు జరిగినప్పుడు.
రాజకీయాలకు పోయినామంటే అన్ని ఇష్యూస్ ఉంటాయి, ఇలాంటి అలాంటివి ఉండవు. ఉప ముఖ్యమంత్రి కూడా అయినా కదా, అంటే ఉప ముఖ్యమంత్రి అయితే ఎంజాయ్ చేస్తాం, దాని తర్వాత వచ్చే కష్టాలు వద్దా? అట్లా ఉండదు కదా, ఫ్యామిలీలో అట్లా ఉండదు.
ఓకే.
ఫుల్ అంటే ఫుల్ అండర్స్టూడ్, అంటే పూర్తిగా అర్థం చేసుకున్న కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, తర్వాత భార్య, అందరం ఒకటే కుటుంబం ఉంటాం. మా అందరి పెళ్ళిళ్ళు నవంబర్ 18 నా పెళ్ళి, నా ఇద్దరు కొడుకుల పెళ్ళి, నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఉమ్మడి కుటుంబంగా ఉంటాం.
ఓకే.
ప్రతిదీ కూడా గొప్పగా చేసుకుంటాం.
ఓకే.
సో సంతోషాన్ని అనుభవిస్తాం. సంతోషం వచ్చినప్పుడు బాగా ఎగిరి దునికేసుడు, బాధలు వచ్చినప్పుడు ఏదో తిట్టుకొని దూరం అవ్వడానికి ముచ్చట్లేదు. సో ఏదైనా కష్టం వచ్చినప్పుడు అందరు కలిసి పంచుకుంటాం.
ఓకే. మీరు గతంలో చాలా సందర్భాల్లో ఈ యూట్యూబ్లో బాగా చక్కర్లు కొట్టిన అంశం సర్పంచ్ ఈ విషయం. నిజంగా అలా జరగడానికి ఎవరైనా ప్రోద్బలం ఉందంటారా? మీరు ఒప్పుకుంటారా?
100% ప్రోద్బలం ఉన్నదని పేపర్లు వచ్చే మన సుమోటోగా తీసి, నేను గవర్నమెంట్ ఉంటే నా మీద సుమోటో కేసు పెడితే పోలీస్ కమిషనరేట్ ఎంక్వైరీ చేసిండు.
అప్పుడు గవర్నమెంట్
ఎంక్వైరీ చేస్తే ఫ్రూట్ ఫాల్స్, అందులో ఏం లేదని తేలిపోయింది. ఎందుకంటే రాజకీయ కక్షతోటి గ్రూప్ తగాదాలు జరిగిన మధ్య దాని వెనక 100% కడియం శ్రీహరి, 100% 99 కూడా 100% కడియం శ్రీహరి ఉండి ఆమెతో అన్ని నాటకాలని, ఆమెది ఆ గ్రూపు ఈ గ్రూపు. రాజన్న మొక్కలు రావాలంటే మధ్యవర్తులు ఇటు వస్తే రాజన్న ఇప్పుడు ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఉంటుంది, రేపు మళ్ళా మండల అధ్యక్షురాలు కావచ్చు, లేకపోతే మళ్ళీ ఎంపీటీసీ కావచ్చు అని ఎవరైనా ప్రలోభాలు పెడతారు ఒక గ్రూప్లోకి వెళ్ళి ఒక గ్రూప్లో, దాన్ని వక్రీకరించి చెప్పించే క్రమం ఆయన చేసిండు. దాంట్లో సక్సెస్ అయ్యిండు. రాజకీయ కక్ష అని దాన్ని సెక్సువల్ హెరాస్మెంట్ అని చెప్పడం, అక్కడ రాజకీయ కక్ష జరిగింది, మమ్మల్ని పిలుతలేరు, మహిళా దినోత్సవం అయితే అక్కడ రమ్మంటలేరు, లేకపోతే చెక్కులు ఇచ్చేటప్పుడు దగ్గర రమ్మంటారు. ఇవి అభియోగాలు చూస్తే నవ్వు వస్తుంది. అన్నీ మాట్లాడి నేర్పించి పంపిస్తే మాట్లాడినట్టు ఉంటుంది.
నిజంగా ఇలాంటి సిచ్యువేషన్లో ఆమెతోటి ఎప్పుడు కూడా మాట్లాడాలి, ఈమెని ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు అని మీరు మాట్లాడించే ప్రయత్నం చేయలేదా నవ్యతోటి?
ఎవరిని నవ్వేతోటి ఎవరితో మాట్లాడించాలి? ఆమెతో నేను మహిళలను గౌరవించడంలో నెంబర్. నేను ఇప్పటివరకు ఏ మహిళ మీద కామెంట్ చేయలేదు, ఎన్నడూ కూడా చేయలేదు, ఇప్పుడు కూడా చేయను. ఆమె ఎంత వరస్ట్ నేచర్ అయినా కూడా నేను చేయదలుచుకోలేదు. ఎందుకోసం అంటే చట్టం ఉన్నది కదా, చూసుకున్నది కదా, ఏం లేదో తెలిపింది.
వరస్ట్ నేచర్ అనేసి మీరు ముద్రేసేసారు అయితే.
అంటే అది అధికారులే చెప్పిండ్రు కదా, అధికారులు చెప్పిండ్రు ఎట్లా చేసినా దాని కింద కామెంట్కి ఒకసారి బాక్స్ చూస్తే తెలిసిపోతుంది ఆమె క్యారెక్టర్ ఏందనేది.
ఓకే.
నేను ఎందుకని ఎక్కువ మాట్లాడొద్దు అంటున్నా, అటువంటి విషయాలలో ఎక్కువ మాట్లాడొద్దు. ఎందుకంటే మీరు అడిగిన వాడికి చెప్పాలంటే ఎదుటి వాళ్ళని తిట్టాలా లేకపోతే బదనాం చేసిన పరిస్థితి ఉంటుంది కాబట్టి వద్దు.
10 సంవత్సరాల కేసీఆర్ గవర్నమెంట్, 70 రోజుల రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ఎందుకంటే మీరు రాజకీయాల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా రేవంత్ రెడ్డి పరిపాలనకు కేసీఆర్ పరిపాలనకు తేడా ఏం గమనించారంటే?
అది అప్రజాస్వామిక ఫ్యూడల్ విధానాలతో ముందుకు పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజారాజ్యాన్ని ఇలా చూడగలుగుతూ ఉన్నాం, స్వేచ్ఛ ప్రజాపాలన చూడగలుగుతున్నాం, స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం, స్వేచ్ఛ ప్రపంచంలో తిరుగుతున్నట్టు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నది.
ప్రజాపాలన.
అందుకోసమే కాంగ్రెస్ విధి విధానాలు నచ్చి ఈరోజు పార్టీకి మొక్కన అంటే కాంగ్రెస్లో చేరాలనుకుంటున్నాం.
అప్పుడు బీఆర్ఎస్ సూపరు, ఇప్పుడు కాంగ్రెస్ సూపరు.
అక్కడ బీఆర్ఎస్ సూపర్ కాదు, తెలంగాణ ఉద్యమం సూపర్. అక్కడ తెలంగాణ అస్తిత్వంలో భాగంగా నీళ్లు, నిధులు, నియామకాలు అన్నప్పుడు తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్నది మాదిగ జనాభా. ఒక్క కులాన్ని తీసుకుంటే ఆ కులానికి మేలు జరుగుతుందని చెప్పేసి నేను అధికార కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టేసి అందులో పోయాను. పేరును బట్టి కాదు, పార్టీని బట్టి కాదు, ఉద్యమాన్ని బట్టి. తెలంగాణ ఉద్యమంలో నేను భాగస్వామ్యం కావాలి. మా అమ్మ సదాలక్ష్మమ్మ కూడా పాల్గొన్నది. తెలంగాణ రాలే, ఒక పేజీ మొత్తం కూడా ఆమె గురించి రాశారు. రేపు తెలంగాణలో నా పేరు కూడా ఉండాలని ఆశపడి ఆనాడు మరి ఉద్యమం కోసం నేను అటు చేరాను. కాబట్టి ఆ టీఆర్ఎస్ అని ఉన్నప్పటికీ కూడా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు తెలంగాణకు సపోర్ట్, ఉద్యమానికి సపోర్ట్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. పేరు టీఆర్ఎస్ అని ఉండొచ్చు కాక
కేసీఆర్ ఓడిపోతాడు, కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అనేసి మీరు ఎప్పుడన్నా ఊహించిర్రా?
అది ప్రజలు ఇచ్చిన తీర్పుకు కట్టుబడి ఉండాలనుకుంటాం. కానీ మనం ముందు నేను ఆశాజనకంగా ఎప్పుడూ ఆలోచించలేదు. సో కాకపోతే మార్పు మాత్రం ఉంటుంది, హంగ్ వస్తుందని అనుకోవడం జరిగింది నేను. కానీ మార్పు చాలా గొప్పగా అధికారాన్ని ఇచ్చే వరకు పోయింది.
కాంగ్రెస్ పార్టీ ఒకవేళ వచ్చే ఎన్నికలు కావచ్చు, రేపు కావచ్చు, రకరకాలుగా ఇప్పుడు బీఆర్ఎస్లు చేస్తున్నటువంటి కామెంట్ల ఆధారంగా నిజంగా కాంగ్రెస్ పార్టీ ఒకవేళ అధికారం కోల్పోయినట్లయితే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతారా, లేకుంటే మా పార్టీ మారే అవకాశం ఏమైనా కనిపిస్తుందంటే?
100% నా శేష జీవితం మొత్తం కూడా నేను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి కాంగ్రెస్ కనుక వెళ్ళేది ఉంటే ఇంకా తప్పకుండా కాంగ్రెస్లోనే కొనసాగుతాను.